ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల చిన్న వెంకన్నను గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయానికి వచ్చిన ఆయనకు ఆలయ అధికారులు మర్యాదపూర్వక స్వాగతం పలికి ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేశారు. దర్శనం అనంతరం ఆలయ అర్చకులు ఆయనకి వేదాశీర్వచనం పలికి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించారు. అనంతరం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్నారు. ముందుగా పంగిడిగూడెం నుండి మొదలైన ఈ ర్యాలీ సూర్యచంద్రరావుపేట, గొల్లగూడెం, తిమ్మాపురం, ద్వారకా తిరుమల, దొరసానిపాడు, పోతేపల్లి, కొత్తపల్లి ఇలా మండలంలోని అన్ని గ్రామాల గుండా చివరగా ఎం నాగులపల్లిలో ముగిసింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మద్దిపాటి మాట్లాడుతూ వైఎస్ జగన్కు ప్రతిపక్ష హోదా లేకుండా ప్రజలు తీర్పిచ్చారని, రాజకీయాలకు పనికిరారని చెప్పి 11 సీట్లు ఇచ్చారని, 2019లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక నరకాసుడికి అవకాశం ఇచ్చారని, రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వమే అధికారంలోకి వచ్చిందని, ప్రజల కోరికకు అనుగుణంగా పరిపాలన ఇవ్వబోతున్నామని గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు అన్నారు.
గోపాలపురం నియోజకవర్గం శాసనసభ్యులుగా ఎన్నికైన మద్దిపాటి వెంకటరాజు గారు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయడానికి చరిత్ర సృష్టించే విధంగా వెహికల్స్ అన్ని ముందుండాలి. ఈరోజు గోపాలపురం శాసనసభ్యులుగా ఎన్నికైన మద్దిపాటి వెంకటరాజు గారు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేయడం. బైక్స్ అన్ని ముందుండాలి. ఇక్కడున్న బైక్స్ అన్ని ముందుకు పోవాలండి. మో మో మో. ఈరోజు గోపాలపురం అసెంబ్లీ అభ్యర్థిగా ఘన విజయం సాధించినటువంటి మద్దిపాటి వెంకటరాజు గారు మన గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. నాయకత్వం జై తెలుగుదేశం. ఓకే, నో, నో, సోదరులు.
అందరికీ నమస్కారం.
మొన్న వచ్చిన ఎన్నికల ఫలితాలు ఈ రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాలను తెలియజేస్తూనే ప్రజలు ఒక నిర్ణయాన్ని తీర్పునిచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు మీకు రేపు నెగ్గిన తర్వాత ఈ గోపాలపురం నియోజకవర్గాన్ని 2024 ముందు 2024 తర్వాత అనే విధంగా ఏ రకమైతే తీర్చిదిద్దాలని మాట ఇచ్చామో ఆ మాటను నమ్మి ఇక్కడ ప్రజలు అప్పుడు సిట్టింగ్ లో ఉన్న హోంమంత్రి గారిని కూడా పక్కన పెట్టి వారి యొక్క ధన ప్రవాహాన్ని కూడా పట్టించుకోకుండా నాలాంటి ఒక అతి సామాన్యుణ్ణి ప్రజలంతా జనం అంతా సైన్యంలాగా నాకు అండగా నిలబడి ఈ విజయాన్ని దక్కించినందుకు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ధన్యవాదాలు తెలియజేసే కార్యక్రమంలో భాగంగా రోజుకో మండలం ఏర్పాటు చేసుకున్నాం ఈ కార్యక్రమాన్ని. ఈ రోజు ద్వారకాతిరుమల మండలం, రేపు దేవరపల్లి మండలం, ఎల్లుండి గోపాలపురం మండలం, ఆ తదుపరి నల్లజర్ల మండలం, 4 మండలాలు కూడా రోజుకో మండలం చెప్పిన ప్రతి గ్రామం వెళ్ళి వాళ్ళకి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం. Thank you.